అమ్మయ్య దొరికిందండి. అక్కడ పడేసుకున్నాడు, దాన్ని తీసుకొని ఇప్పుడు తింటున్నాడు. బోన్ స్టిక్ అండి. ఆడుకుంటాడు, పూర్తిగా తినడు, ఏమి లేదు. దాన్ని అటు పడేసి ఇటు పడేసి, ఆ తొర్రలోకి ఈ తొర్రలోకి, బెడ్ల మధ్యలోకి, బెడ్ల కిందకి, బెడ్ కింద ఊడిస్తే చాలా వస్తాయండి. అట్లా చేస్తాడు కైరో. కైరో కన్నయ్య మంచి మూడ్లో ఉన్నాడండి, ఆ తినే మూడ్లో. ఇక నవ్వులుతాడు, దాన్ని కూర్చొని నెమరేస్తూ ఉంటాడు. చూసారా ఎట్లా పట్టుకుంటున్నాడు కాళ్ళతోటి, మనం పట్టుకున్నట్టే పట్టుకుంటాడండి. కైరో ఏం తింటున్నావు నాన్న? ఏంటది కైరో, ఏంటిది నాన్న అది? బోన్ స్టిక్కా? అవునా, తినేసి నవ్వులు, బాగా నవ్వులు నాన్న.